అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు మనకి. ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి పెద్దలు విశేషులు వారి గురించి తెలియదు. భారతదేశంలో ఇంత పెద్ద దేశం మనది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో భారతదేశం ఒకటి. అటువంటి భారతదేశంలో మారుమూల గ్రామాలకు వెళ్ళినా అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ గురించి మాట్లాడే వ్యక్తి చిన్న చిన్న పిల్లలు కూడా తెలుసు. అంటే దానికి కారణం ఏంటంటే అతను రచించిన రాజ్యాంగం. అతను బాగా చదువుకొని ఇంత పెద్ద భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలంటే ఎటువంటి రాజ్యాంగం ఉండాలో ఆలోచించి మరీ రాజ్యాంగం రాశాడు అతను. అతను రాజ్యాంగం వల్ల ఈవేళ భారతదేశంలో అంత మనం ఇంకా ఈ మాత్రమే స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారణం అతను రచించిన రాజ్యాంగం. ఏదో కొంతమంది జగన్ లాంటి వారు మూర్ఖులు వచ్చి రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కే తప్పించి, లేకపోతే రాజ్యాంగం బ్రహ్మాండ రాజ్యాంగం. మన రాజ్యాంగం చూసి ఇతర దేశాల రాజ్యాంగం రాసుకున్నారు. మన దగ్గరికి వచ్చి స్టడీ చేసి ఎలా రాశారండి. అంత గొప్ప వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి ఇవాళ 134వ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతని ఆశయాలు ఇంకా ముందుకెళ్ళాలని, రాబోయే తరం వారికి కూడా ఈ ఆశయాలు పాటించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మరి ఈరోజు భారతదేశంలో ఇది పండగ రోజు లాంటిది. చాలా గొప్ప వ్యక్తి. నేను మామూలుగా చెప్తాను తప్పించి అతని గురించి మాట్లాడాలంటే రోజులు చాలు. నేను పార్లమెంట్లో ఒకసారి ఎంపీ కూడా చేశాను. నేను ఈ కుర్రోళ్ళు తెలియపోవచ్చు కానీ నేను ఎంపీ కూడా చేశాను, అనకాపల్లి ఎంపీ చేశాను. నేను ఉన్న కొన్ని రోజులైనా పార్లమెంట్ లైబ్రరీ ఉంటుంది. పార్లమెంట్లో లైబ్రరీలో కూర్చుంటే అతను చదువుతూ ఉంటే, అరే ఎంత గొప్ప మనిషా, ఇన్ని ఆలోచనలు ఎలాగొచ్చాయని చెప్పి ఆశ్చర్యపోయేటువంటి సంఘటన అతని జీవితం. అటువంటి జీవితం అవుతుంది. మనం రామాలయంలో ఎలా పూజలు చేస్తామో భారతదేశం మొత్తం అటువంటి ఘనత సాధించిన వ్యక్తి అతను. అతని జయంతి సందర్భంగా మీ అందరితో మాట్లాడే అవకాశం నాకు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, మరి ఇంకా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ కూడా నర నరాల్లో కూడా జీర్ణించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే భారతదేశం న్యాయపరంగా ముందుకు వెళ్తుందని చెప్పి నేను భావిస్తూ, మరొకసారి సందర్భంగా జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.